శ్రీ మహాగౌరి స్వరూప సిరిహాసిని నమః. సిరిహాసిని స్వరూప లలితాంబికాయ నమః. సిరిహాసిని స్వరూప లలితాంబిక. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఎనిమిదవ రోజు. నిజానికి మనం ఎనిమిదవ అవతారంలో అమ్మవారిని పూజించుకుంటున్నాము. మధ్యలో మూల నక్షత్రం రావటం వల్ల సరస్వతీదేవి అవతారంలో వెలుగులో విరజిమ్మిన అమ్మవారి ఈరోజు గౌరీ స్వరూపంలో మన ముందుకు వచ్చారు. మన ముందుకే నా కోసం వచ్చేసారు అని చెప్పొచ్చు. అమ్మని చూడటానికి అప్పట్లాగే ఒకే మాట. అయితే అమ్మవారండి శ్వేతే వృషా సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. అమ్మ పర్మిషన్ తీసుకుని నాకు అమ్మ గురించి తెలిసిన మాటలు రెండు మీ ముందు చెప్పాలన్న దశ రావడం జరిగింది. అమ్మవారిని పూజించే వాళ్ళకి వివాహం కాని కన్యలకి వివాహం అవుతుంది అని చెప్పేసి మనకి తెలియజేయబడింది. అసలు ఆదిపరాశక్తి అమాయకంగా కనిపించే స్వరూపం ఏమైనా ఉందంటే మహాగౌరి అండి. మహాగౌరి అమాయకంగా కనిపిస్తుంది అనుకుంటున్నాం, కానీ ఆ స్వరూపం నుంచే ఉగ్ర స్వరూపులైన రాక్షసులు అసురులందరి సంహారం చేయటానికి వివిధ దేవి స్వరూపాలు దుర్గా, కాళీ, భైరవి ఇలాంటి ఉగ్రస్వరూపాలన్నీ ఆ అమ్మవారి నుంచి వెలువడ్డాయి. అటువంటి ఆ గౌరి ఈరోజు మనందరినీ చల్లగా చూడాలని ఆ పరమేశ్వరుడిని, ఆ అమ్మకి మా మీద కన్నులు చల్లటి కన్నులు వేయమని ఆ ఇద్దరిని వేడుకుందామండి ఈరోజు. ఎవరైతే అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారో. ఇంకొకటండి, ఈ అమ్మవారు మనకి అసలు నవదుర్గ అవతారాలు ఎక్కడ మొదలవుతాయి అంటే సతీదేవి తనువు చాలించిన తర్వాత మనకి శైలపుత్రిగా, హిమవంతుని పుత్రికగా జన్మించిన తర్వాత ఒక్కొక్క అవతారం మనకి వస్తాయి. దానిలో తపశ్చారిణిగా అంటే బ్రహ్మచారిణిగా అమ్మవారు పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం ఒక ఎత్తు, గౌరిగా అమ్మవారు మారటం, ఆ పరమేశ్వరుని వివాహం చేసుకునే క్రమంలో చంద్రఘంటగా మారటం, ఇవన్నీ మనల్ని మనలో ఉన్న అసురీ గుణాలని సంహరిస్తూ మనం ఏ విధంగా భగవంతుని చేరుకోవాలో అన్నది కూడా మనకి సూచిస్తుందని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. ప్రతి మనిషి ఆత్మ కర్తవ్యం ఆ అమ్మవారి పాదాలని చేరటం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆత్మ ఆ పరమాత్మలో లయం కావటం. దానికోసం మనం జన్మ జన్మలుగా ఎదురు చూస్తూ ఉండాల్సిన పరిస్థితి. అయితే దురదృష్టవశాత్తు కామన్గా నార్మల్గా బతకడానికి అలవాటు పడిపోయిన వాళ్ళు చెప్తున్న మాటలు అందరూ వినటం వల్ల అసలు అమ్మ తత్వం ఏంటి, మనం జన్మ ఏంటి, మన జన్మ రహస్యం ఏంటి అన్న మనం తెలుసుకోవడానికి పెద్దగా ట్రై చేయట్లేదని అనిపిస్తుంది. ఏదో పూజలు చేస్తే ఏవో కష్టాలు, అసలు కష్టాలు సంబంధం లేకుండా జీవితాన్ని పట్టించుకోకుండా జీవితంలో మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఆత్మ గమ్యం వైపు అడుగులు వేయాలన్న మెయిన్ పాయింట్ని మిస్ అయిపోతూ మన దురదృష్టం కొద్దీ యూట్యూబ్ ఛానల్స్ వల్ల నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా అమ్మ గురించి, అమ్మ పూజల గురించి తప్పుగా మాట్లాడడం వల్ల అమ్మకి చేరలేకపోతున్నారు చాలామంది. ఖచ్చితంగా ఈరోజు మీకు డబ్బు ఉందా, మీకు డబ్బు లేదా, వీటి ఏటితోటి అమ్మకు సంబంధం లేదు. మీరు మీ క్యారెక్టర్స్ని, మీలో ఉన్న అరిషడ్ వర్గాల్ని ఎంత జయించారు, వాటి ప్రకారం మీ మీరు అమ్మ పూజకు అర్హులా కాదా అన్నది డిసైడ్ అవుతూ ఉంటుంది. మనం అర్హత సంపాదించాలన్నా కూడా మనం పరమేశ్వరుడి పాదాలే పట్టుకోవాలి, ఆ అమ్మవారిని శరణు వేడాలి. కాబట్టి ఖచ్చితంగా అండి జీవన గమ్యం అండి. ఇంకా రేపు సిద్ధిదాత్రి చివరి స్టేజ్కి వెళ్ళిపోతున్నాం అంటే తొమ్మిది రోజులు చేసేస్తే మనం సహస్రారం చేరిపోతామా అని మాత్రం ఆలోచించకండి. జన్మ జన్మల యుగ యుగాల పదే పదే అవే మాటలు, యుగ యుగాలుగా జన్మనెత్తుతున్న కేవలము అమ్మవారు తన ఇష్టామాత్రం చేత సంకల్పంగా తన లీలా వినోదం కోసం ఈ బ్రహ్మాండాన్ని, విశ్వాన్ని అంతని సృష్టించుకుంటున్నారండి. దానిలో మనమంతా అమ్మకి ఆట వస్తువులు లాంటి వాళ్ళం. ఎవరైతే ఆ అమ్మ అనుగ్రహం పొందుతారో వాళ్ళు అమ్మవారికి పూజ చేయగలుగుతారు. ఆ పూజ చేసిన వాళ్ళు కొంచెమైనా అమ్మ ఎందుకు అని ఆలోచించుకుని, అర్థం చేసుకుని, ఆత్మతత్వాన్ని అవగతం చేసుకుని మనలో ఉన్న అరిషడ్ వర్గాల్ని జయించుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఈ సందర్భంగా ఇంకొక మాటలు కొంచెం సాధనలో ఉన్న వాళ్ళ కోసం కూడా చెప్పాలనిపిస్తుంది.
మనం సాధనా మార్గంలో ఉన్నప్పుడు అనేక అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ కష్టాలు వచ్చేసినాయి, ఆ కష్టాలు వచ్చేసినాయి, అక్కడ ఎవరో ఈ అమ్మవారు పూజలు చేసేసారంటే ఆ పూజలు చేసినందుకు ఆ కష్టాలు వచ్చేసినాయి. ఇటువంటివన్నీ వింటూ మనం అన్నింటినీ ఆపాదించేసుకుని అమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించకండి. కష్టాలు అనేవి ఏ మీరు పూజ చేసినా వస్తాయి, చెయ్యకపోయినా వస్తాయి. మనం అనుభవించాల్సింది ఏ విధంగా మనం జాగ్రత్త తీసుకోకపోయినా లేకపోతే కర్మఫలాలున్నా అనుభవించాల్సి వస్తుంది. దానికి భగవంతుడితో ఉన్న అనుబంధాన్ని పూజలకి లింక్ పెట్టుకుని ఈ పూజ చేసిన మూలాన్ని ఇది కష్టం వచ్చింది అని మాత్రం ఎప్పుడు అనుకోకండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా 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 పూజలు చేసే వాళ్ళకి కష్టాలు ఎక్కువ, ఇవన్నీ అసలు ఆలోచించకండి. నిజంగా అలా అలా వచ్చినా కూడా మీరు కష్టాలు ఎక్కువ వస్తున్నాయంటే మీరు గట్టిపడి మీరు అమ్మ పాదాల దగ్గర చేరటానికి అమ్మ మార్గం మిమ్మల్ని తీసుకెళ్తుందని ఆలోచించండి. ఇదే సందర్భంలో నాకు అన్నీ వచ్చేస్తూ నేను ఏ నిర్మలంగా ఉన్నాను, నాకు ఏవి అంటు అంటుకోవటం లేదు, నేను అరిషడ్వర్గాలను జయించేసానని అహంకారంతో ఉన్నా కూడా మనకి దెబ్బలు పడతా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ అండి పాజిటివ్ నెగిటివ్ రెండు శక్తులు ఉంటా ఉంటాయండి. ఆ శక్తే మీకు మీరు మంచిగా ఉన్నప్పుడు పాజిటివ్గా పనిచేస్తూ ఉంటే, మీరు మీలో ఉన్న చెడు లక్షణాలని అసురీ గుణాలని తొలగించుకోకపోతే ఆ శక్తే మీకు చెడు కింద. ఇంకొకటి ఇదే సందర్భంలో మనకి పరీక్షలు కూడా ఎదురవుతూ ఉంటాయండి. మనం ఏదైతే వదిలేసామనుకున్నామో ఇంకా మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం, నాకు ఇంక వీటితో ఏ సంబంధం లేదని మనం అనుకున్న రోజు మళ్ళీ మనం వదిలేసుకున్న గుణాలే మన దగ్గరికి పరీక్షించడానికి వస్తూ ఉండొచ్చు. సో చాలా చిన్న చిన్న వేరియేషన్స్తో చాలా పెద్ద పెద్ద విషయాలు మీకు తెలియజేశాను నేను. ఏమైనప్పటికీ మనం ఇప్పుడు అలవాటైన ఈ పది రోజుల్ని మన జీవితకాలం ఈ పది రోజుల్లాగే జీవితకాలాన్ని చేసేసుకున్నట్లయితే మన గమ్యం ఒకవేళ ఈ జన్మలో గమ్యం చేరలేని వాళ్ళైనా మరు జన్మల్లో అయినా ఉత్తర జన్మల్లో అయినా అమ్మవారి కన్ కన్నుల ముందు మనం ఉండేలాగా అమ్మవారు మనకి జన్మని ప్రసాదిస్తారు అని అనుకుంటూ జాగ్రత్తగా బతుకుదాం, జాగ్రత్తగా ఉందాం. ఇకపోతే గౌరీ అవతారం వైశిష్ట్యం గురించి ఒక్క సర్వమంగళ మాంగళ్య అనే శ్లోకంతో మనం అమ్మవారిని ప్రసన్నం చేసేసుకోవచ్చండి. ఏవి నాకు మంత్రాలు రావన్నా మన చిన్నప్పటి నుంచి వింటున్న శ్లోకం పరమేశ్వరుడు నామం, పరమేశ్వర పరమేశ్వర ఈశ్వర ఈశ్వర అనుకుంటూ ఆ గౌరీ గౌరీ అని పిలిచినా కూడా మనకి ఇంకొంకొక వేరే మంత్రాలు కానీ నామాలు కానీ అవసరం ఉండదండి. గౌరీ నామం ఎంతో పరమ పవిత్రమైన నామం అండి. ఎవరైతే గౌరీ అమ్మవారిని చేరుకోగలుగుతారో వారు ఇంకా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి చెంతకి ఆ పాదాల దగ్గరికి చేరినట్టే అండి. వారికి ఏ విధమైన కష్టాలు వచ్చినా వారి పిల్లలు మనల్ని కాపాడేస్తారండి. సో కొంచెం జాగ్రత్తగా బతుకుదాం. ఈ పది రోజుల నుంచి మనం అలవాటు చేసుకున్న జీవన విధానాన్ని జీవితకాలం అలవాటు చేసుకోవాలని చూద్దామని చెప్పేసి మీకు తెలుసు. శుభకరి మంగళదాయిని అయిన మహాగౌరిని పూజిస్తే అంటండి సకల శుభాలు కలగటంతో పాటుగా ఆమె పరమేశ్వరుడినే పతిగా పొందినట్లు కోరుకున్న వరుడితో వివాహం జరుగుతుంది అని మనకి పెద్దల ద్వారా తెలియచేయబడిందండి. అందుకే గౌరీ అన్న నామంతోటే మనకి ఖచ్చితంగా తెలుసండి అందరికీ, గౌరీ పూజ చేయకుండా అసలు వివాహమే కాదు. ఎందుకంటే ఆ వివాహం పది కాలాల పాటు ఆది దంపతులు అంటారు కదా పార్వతి పార్వతీ పరమేశ్వరుల్ని. ఆ వివాహం పది కాలాల పాటు చల్లగా వారిద్దరి మధ్యలో ఏ గొడవలు లేకుండా అన్యోన్య దాంపత్యం కలగాలని ఆ అమ్మవారిని వేడుకుని ఆ పూజ చేసి మొదలుపెట్టిన తర్వాతనే ఆ వరుడిని తీసుకొచ్చి తాళి కట్టించడం జరుగుతుందండి. అంత గొప్ప శక్తి అయిన గౌరీదేవి ఆ మనకి దురదృష్టవశాత్తు ఎందుకనో పెద్దగా ప్రజల్లోకి కొన్ని కొన్ని వెళ్ళలేదండి. ఇంకా నా చిన్నప్పుడు వినేదాన్ని, శివాలయానికి వెళ్తే కష్టాలు వచ్చేస్తాయి అని చెప్పి చెప్పేవారు. శివుడి ప్రసాదం తీసుకొస్తే ఇంట్లోకి తీసుకురాకూడదు, కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రాకూడదు రావాలి శివుడి గుడికి వెళ్తే, శివాలయానికి వెళ్తే. అంత దారుణమైన పరిస్థితికి మన వ్యవస్థను తీసుకెళ్ళిపోయిన అవి కొంతమంది దుర్మార్గులు ఇంకా కంటిన్యూ చేస్తూ భగవత్ తత్వం వైపు, అమ్మ వైపు అడుగులు వేయనీయకుండా అడ్డుపడుతున్న పిశాచాలు లాంటి రూపాలు కూడా మనకి ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నామండి. కొంచెం జాగ్రత్తతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి అమ్మని పట్టుకోండి. ఎటువంటి కష్టం వచ్చినా అమ్మ నామస్మరణతోటి ఆ దేవాలయాల్లో మనం ఈ సాయం సంధ్య సమయంలో వెళ్ళి కూర్చుని మన కష్టం చెప్పుకోకర్లేదు. నేల దీనంగా మనం కూర్చున్న మనది చూస్తేనే ఆ పరమేశ్వరుడికి అర్థమవుతుంది. ఆ కంటిన్యూస్గా సాయం సంధ్య సమయంలో పార్వతీ పరమేశ్వరులు దర్శనం చేసుకుని ఏ స్వరూపమైనా పర్లేదు, దుర్గా, లలిత, అంబిక ఏవైనా అన్ని ఆ గౌరి నుండి వెలువడిన రూపాలే అని అర్థం చేసుకుని జాగ్రత్తగా జీవితాన్ని గడపండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.
తదా తథా ఉదరయः కరిష్యామి సంశయం. ఓం శ్రీ మార్కండేయపురాణే రావణకే మనోహరే దేవి మహాత్మే దేవ్యాస్తుతిర్నామ ఏకాదశోऽధ్యాయः. ఏతత్ఫలం శ్రీచండికాపరాదేవ్యాः శ్రీ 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 శ్రీహాసినీదేవ్యాः పాదారవిందార్పణమస్తు. ఓం దేవ్యువాచ ఏభిస్తవైశ్చ మాం నిత్యం సృష్యతే సమాహితः తస్యాహం సకలాన్ బాధాం నాశయిష్యామి సంశయం. మధుకైటవనాశం చ సురాసురఘాతమం కీర్తయిష్యంతే తత్వతః శుంభనిశుంభయోः అష్టమ్యా చతుర్దశ్యాం నవమ్యా బభూవహితస్మిన్ గంధర్వాలతం చ అవాదయం తథైవాన్యద్రుతాప్సలోకనः వపు పుణ్యస్తదావాకాశుభ్రమో భూత్యవాగ్రహ జజ్వలిశాగ్ని శాంతా శాంతాని గజతస్కరాः. ఓం శ్రీ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతర దేవీ మహాత్మ్యే శుంభ వధో నామ దశమోऽధ్యాయः. ఏతత్ఫలం శ్రీ జగదంబార్పణమస్తు. అంగత్వేన నవమ దివస ప్రాతకాల ప్రభృతి ప్రదోషకాల సమస్త దేవతా పూజా జప ఉపచార అలంకార కైంకర్య నైవేద్య ఏతత్ఫలం పూజయాత భగవాన్ సర్వాత్మ. ఏతత్ఫలం శ్రీ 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 శ్రీహాసిని పరాదేవ్యాः తవ పాదారవిందార్పణమస్తు. దేవదేవ్యాः అనంతభోగో అస్తు.
సిరిహాసిని పరాదేవ్యాः నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ అయనోత్సవ మహంతో న గృహ్ణంతు. దేవ్యాः గృహే దివ్యతేజ ప్రకాశ సిద్ధిరస్తు. శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మాతా మహారాజ్ఞికి, జగదంబా పరాదేవతకు, శ్రీహాసిని పరాదేవతకు, చండీ సప్తశతీ దేవతకు, స్వగృహ సపరివార దేవతలకు కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. కలగదు. పాసమభేదముద్రాం కరైర్వహంతే కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం వా జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ శ్రీహాసిని ప్రచోదయాత్. శ్రీహాసిని పరాదేవ్యే నమః. వేదోక్త దివ్య సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం హృదయామృత్యం దర్శయామి. ఆందోప సమస్త శక్త్యోపచార భక్త్యోపచార దేవ్యోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా.
గౌరీదేవి అంటే గౌరవర్ణంలో ఉంటారని చెప్తారు. అలాగే శివపార్వక పార్వత శివపార్వతులకి అభేదం అండి. గౌరీ అంటే శివుడు వేరు, పార్వతి వేరు కాదు. ఒక అర్ధనారీశ్వర తత్వం అని చెప్పచ్చండి. అలాగే మనకి గౌరీ అనేది ఏంటంటే రకరకాల రూపాల్లో అమ్మవారిని కొలుస్తాం. కానీ మొదట మనకి ఒక స్త్రీ జీవితంలో అమ్మవారికి మొదట మనకి ఎక్కడ మొదలు పెడతాము అంటే బాగా చిన్నప్పుడు ఫస్ట్ చెప్పాలంటే ఇప్పుడు మనం చెయ్యట్లేదు కానీ చెప్పాలంటే అట్ల తద్ది రోజున ఫస్ట్ గౌరీ పూ గౌరీ పూజ చంద్రుడికి గౌరికి ఆ రోజు మనం బాల్యంలో చేస్తాం. ఆ తర్వాత మనకి పెళ్ళైనప్పుడు ఆ గౌరీ పూజ చేసే మనం పీటల మీద కూర్చుంటాం. ఆ తర్వాత మనకి సంబంధించిన ప్రతి పూజకి గౌరీదేవి అనేది మనకి ప్రాధాన్యంగా ఉంటుంది. ప్రతి ఏ ఇంట్లో అయినా అంటే రకరకాల విగ్రహాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏవేవో రకరకాలు ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ మనకి సంబంధించి గౌరీదేవి లేకుండా మాత్రం మనం ఒక రాతి రూపంలో మనకి తరతరాలుగా వస్తున్నది. ఆ గౌరీదేవిని మనం పెట్టుకుని ఉంటాం. అలాగే అసలు గౌరీ ఆరాధన అనేది చెప్పాలంటే చూడండి, పురాణాల్లో చూసినా కూడా మనకి చూడండి, రుక్మిణీదేవి ఆవిడ వివాహానికి ముందర ఆవిడ గౌరీ పూజ చేసుకోవడం, ఇలాంటివి ఎన్నో సంఘటనలు ఉంటాయి. అందుకని చెప్పి ఆ మహా గౌరీదేవి మనకి అలాగే నోములు, వ్రత కథలు వీటన్నింటిలోనూ కూడా పార్వతీ పరమేశ్వర్లను లేకపోతే గౌరీదేవిని ఆధారంగా చేసుకునే మనకి కథలన్నీ ఉంటాయి. వాటన్నింటిలో కూడా మనం ఎలా మెలగాలి అనేది దాంట్లో ఆవిడ యొక్క పతిభక్తి, అలాగే ఒక స్త్రీ ఏ రకంగా ఉండాలి, మనం ఇండిపెండెంట్గా ఏ రకంగా ఉండాలి, అలాగే కుటుంబ జీవితం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి రకరకాల కథల రూపంలో చెప్పి ఉంది దాంట్లో. అదే గౌరీదేవి ప్రాధాన్యత అండి నాకు తెలిసిన మాటల్లో.
Thank you, thank you so much ma'am. <laughs> Super, అసలు బాగా చెప్పారు మేడం.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.